ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడిని ఖండిస్తూ మధురవాడలో నిరసన. ఏపీ సీఎం జగన్పై విజయవాడ సిద్ధం సభయాత్రలో రాళ్ల దాడిని గ్రేటర్ విశాఖ ఎనిమిదో వార్డు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. ఈ సందర్భంగా వైకాపా రాష్ట్ర మహిళా విభాగం కార్యదర్శి, సింహాచలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యురాలు ముందుండి రాజేశ్వరి ఆధ్వర్యంలో వార్డు పరిధి మిథిలాపురి ఉడా కాలనీ గాంధీ విగ్రహం వద్ద నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు లోడగల అప్పారావు, వైకాపా నాయకులు పోల్రెడ్డి, అల్లాడ ఉమామహేశ్వరరావు, గోపి తదితరులు పాల్గొని భౌతిక దాడులకు పాల్పడుతున్న వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తికి ఇటువంటి సంఘటన ఎదురైతే తమలాంటి వారి పరిస్థితి ఏమిటని వారు ఆందోళన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆశాజ్యోతి తదితరులు పాల్గొన్నారు.
అవునా? నిన్న సీఎం గారి మీద జరిగిన దాడి చాలా అన్యాయము. మీకు ఏదన్నా ఉంటే ఈరోజు ఎలక్షన్ వచ్చింది, మే పదమూడో తారీఖున ఎలక్షన్లో ఎవరు ఏంటి అనేది ప్రజలు చెప్తారు. అంతేగాని ముందే ముందుగానే మా జనాలు చూసి, సీఎం గారి ఆదరణ చూసి భయపడిపోయి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు ఇలాంటివి. ఎందుకంటే గతంలో మాంగారి మీద రాళ్ళు కోడిగుడ్లు ఇసిరే చరిత్ర ఉన్న మనిషి ఆయన. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి, మళ్ళీ ఎలక్షన్ మూమెంట్లో ఈ రోజు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలు చూడలేకపోతున్నారు. అసలు ఆ జనాదరణ చూసి తట్టుకోలేక ఏ ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారు. కాకపోతే ఆయనకి వయసు పెరిగింది. కాకపోతే ఆయన వాళ్ళ కార్యకర్తలకు కానీ ఆయనకు కానీ ఒకటి చెప్తున్నాను, మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీరు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పండి, మా అభివృద్ధిని చూడండి, అంతేగాని ప్రజల్ని ఓట్లు అడగండి. అంతేగాని రాళ్ళు ఇసరాలు, కత్తులు ఇసరాలు, దౌర్జన్యాలు చేయడాలు ఇవన్నీ మానేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటివి చేయడం వలన ప్రజలందరూ భయభ్రాంతులు చెంది చాలా భయపడుతున్నారు. ఈరోజు సీఎంకే రక్షణ లేకపోతే మాలాంటి వాళ్ళకి ఏంటి అని చాలా ఆవేదనతో ఉన్నాము. ఈరోజు నిజంగా ఎంత దురదృష్టకరం అంటే అంత సెక్యూరిటీ ఉన్న సీఎంని రాళ్లతో కొట్టడం అంటే అసలు చరిత్రలో ఎక్కడా చూడలేదు. కాబట్టి దయచేసి మేము మీకు మా సీఎం మేము చేయగలము, మేము తిరిగి తిరగబడగలము. కానీ ఈరోజు మా సీఎం గారు అలాంటివి ఏం చెప్పట్లేదు. మా మీరు శాంతియుతంగా ఉండండి, మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీరు ఓట్లు అడగండి, ప్రజల్ని ప్రజలు మనం చేసిన సంక్షేమం ఏంటో చెప్పండి. అంతేగాని ఎవరి మీద దాడులు కానీ ఎవరి మీద ఎటువంటి కక్షపూర్తాలు కూడా చేయొద్దన్నారు. అందుకే ఈరోజు ఎనిమిదో వార్డులో ఆయన తరపు నుండి మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాము. మేము చెప్పేది ఒకటే, మీకేమన్నా చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రజల్లోకి వెళ్ళి మీరు ఓట్లు అడిగి రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖున ఓట్ల ఎలక్షన్ లో గెలుసు గెలిచి గెలిచే ధైర్యం దమ్ము ఉంటే ప్రజల్లోకి వెళ్ళండి, కానీ ఇలాంటి బుద్ధి తగు పనులు చేయొద్దని మీడియా ముఖంగా హెచ్చరించడం ఖండిస్తున్నాం. మీకు ఏదన్నా ఉంటే ఈ రోజు ఎలక్షన్ వచ్చింది మే పదమూడో తారీఖున ఎలక్షన్ లో ఎవరు ఏంటి అనేది ప్రజలు చెప్తారు. అంతేగాని ముందే ముందుగానే మా జనాలు చూసి, సీఎం గారి ఆదరణ చూసి భయపడిపోయి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు ఇలాంటివి, ఎందుకంటే గతంలో మాంగారి మీదే రాళ్లు కోడిగుడ్లు విసిరే చరిత్ర ఉన్న మనిషి ఆయన. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి, మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ లో ఈ రోజు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలు చూడలేకపోతున్నారు. అసలు ఆ జనాదరణ చూసి తట్టుకోలేక ఏ ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారు. కాకపోతే ఆయనకు వయసు పెరిగింది, కాకపోతే ఆయన వాళ్ళ కార్యకర్తలకు కానీ ఆయనకు కానీ ఒకటి చెప్తున్నాను, మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీరు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పండి, మా అభివృద్ధిని చూడండి, అంతేగాని ప్రజల్ని ఓట్లు అడగండి. అంతేగాని రాళ్ళు ఇసిరాలు, కత్తులు ఇసిరాలు, దౌర్జన్యాలు చేయడాలు ఇవన్నీ మానేస్తే బాగుంటది. ఎందుకంటే ఇలాంటివి చేయడం వలన ప్రజలందరూ భయభ్రాంతులు చెంది చాలా భయపడుతున్నారు. ఈరోజు సీఎంకే రక్షణ లేకపోతే మాలాంటి వాళ్ళకి ఏంటి అని చాలా ఆవేదనతో ఉన్నాము. ఈ రోజు నిజంగా ఎంత దురదృష్టకరం అంటే అంత సెక్యూరిటీ ఉన్న సీఎం ని రాళ్లతో కొట్టడం అంటే అసలు చరిత్రలో ఎక్కడా చూడలేదు. కాబట్టి దయచేసి మేము మీకు మా సీఎం మేము చేయగలము, మేము తిరిగి తిరగబడగలము. కానీ ఈ రోజు మా సీఎం గారు అలాంటివి ఏం చెప్పట్లేదు. మీరు శాంతియుతంగా ఉండండి, మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీరు ఓట్లు అడగండి, ప్రజల్ని ప్రజలు మనం చేసిన సంక్షేమం ఏంటో చెప్పండి. అంతేగాని ఎవరి మీద దాడులు కానీ ఎవరి మీద ఎటువంటి కక్ష పూర్తాలు కూడా చేయొద్దన్నారు. అందుకే ఈ రోజు ఎనిమిదో వార్డులో ఆయన తరపు నుండి మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాము. మేము చెప్పేది ఒకటే, మీకేమన్నా చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రజల్లోకి వెళ్ళి మీరు ఓట్లు అడిగి రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తారీఖున ఓట్ల ఎలక్షన్ లో గెలుసు గెలిచి గెలిచే ధైర్యం దమ్ము ఉంటే ప్రజల్లోకి వెళ్ళండి, కానీ ఇలాంటి బుద్ధి తగు పనులు చేయొద్దని మీడియా ముఖంగా హెచ్చరించడం ఖండిస్తున్నాం.
మరి మా సీఎం గారిని ప్రతి ఒక్కరు కూడా సీఎం గారికి వచ్చినటువంటి ప్రజలని చూడలేక ఓర్వలేక మరి ఈ ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష పార్టీలు కూడా దాడి చేయడానికి సిద్ధమవుతుంది సిద్ధం అవుతున్నారు కనుక మీకు ఏమైనా బలాబలాలు చూపించుకోవాలనుకుంటే యథార్థంగా పోరాటం చెయ్యండి. యథార్థంగా మేము ఈ పని చేస్తున్నాం, ఈ పని గతంలో చేసాం, ఈ పని మీరు చెయ్యలేదు అని మీరేమైనా నిరూపించగలరా? నిరూపించలేరు. ఎందుకంటే గతంలో ఏ పనులు చేస్తారో ఏం చేస్తారో ప్రజలందరికీ తెలుసును. మరి ఈ రోజు మా సీఎం గారికి ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఓ జనాల మట్టుకి మరి తెరుపు లేకన్నా, ఇసుక వస్తే ఇసుక రాలకన్నా ఈ జనాలు వస్తుంటే చూసి ఓర్వలేక అనేకమైనటువంటి ఘోరాలు చేయడం చేయడానికి ముందుకొచ్చి చేసి కూడా రాళ్ళతో కూడా కొట్టి చేయడం అది ఎంతవరకు న్యాయం మీరందరూ ఆలోచించండి. ప్రజలు ఒకటే నేను కోరుకుంటున్నాను, ఎప్పుడూ మంచి చేసేవాడికి మంచే జరుగుతుంది. మరి పద్నాలుగు సంవత్సరాల్లో జగన్ అదే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేసి ఏది ఈ రాష్ట్రాన్ని ఏం పరిపాలించారో అది అందరికీ తెలుసును. మరి ఐదు సంవత్సరాల కాలంలో మన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన పరిపాలనలో జనాలకి ఎటువంటి సదుపాయాలు, ఎటువంటి పథకాలు కానీ, అనేక రకమైనటువంటి పనులు కానీ అన్ని కూడా రాష్ట్రం అంతా కూడా జరిగింది. అది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి అక్కడేదో విజయవాడలో రాజధాని వస్తే ఇదంతా విజయ విజయవాడలో రాజధాని వస్తే మళ్ళీ ఆ గేట్లు కూడా రానివ్వరు. మరి విశాఖపట్నంలో ఈ ఉత్తరాంధ్ర కూడా గట్టిగా డెవలప్మెంట్ చేయాలని, విశాఖపట్నంలో రాజధాని రావాలని మాకందరికీ ఎంతో పట్టుదలతో ఎన్నో రకాలుగా ప్రజలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ రాజధాని వచ్చి తీరా తీరాలి. రాజధాని వస్తేనే అనేక రకమైనటువంటి కంపెనీలు కానీ, అనేక రకమైనటువంటి ప్రజలకి కుర్రవాళ్ళు బాగా చదువుకున్నటువంటి వాళ్ళకి జాబులు రావడానికి కానీ ఏదైనా ఇక్కడ ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో రాజధాని వచ్చి తీరాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. కానీ ఇది మరి ఈ దాడి మటుకి చాలా అన్యాయం, చాలా ఘోరం. ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే ఎదురుగా వచ్చి పోరాడతారని మరీ మరీ నేను కోరుకుంటూ ప్రజలకందరికీ తెలియజేసుకుంటూ నేను విజ్ఞప్తి చేస్తూ నేను విరమించుకుంటున్నాను.